గా ఆపరేషన్ సింధూర్లో భారతదేశ ఆత్మగౌరవం నిలబడే విధంగా మన ఆర్మ్డ్ ఫోర్సెస్ ఏదైతే ఉన్నారో వాళ్ళు గొప్ప ధైర్య సాహసాలని ప్రదర్శిస్తూ మరి మన శత్రు శక్తుల మీద చేస్తున్న యుద్ధానికి వారందరికీ కూడా రాష్ట్రం తరపున, ప్రత్యేకంగా నూజివీడు నియోజకవర్గం తరపున సెల్యూట్ తెలియజేస్తున్నాం. చాలా స్ట్రాటజిక్గా మన ప్రీతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన భారత దళాలు చాలా స్ట్రాటజిక్గా ప్రజల మీద కాదు మా శత్రుత్వం, ఈ ఉగ్రవాదం, ఈ టెర్రరిస్టులు ఏదైతే ఉందో వాళ్ళని నాశనం చేయాలి, వీళ్ళందరి ద్వారా ప్రపంచ శాంతికి భంగం కలుగుతుంది అనే లక్ష్యంతో ఈ యుద్ధం చేస్తూ ఉన్నారు. మరి ఆ, వారందరికీ కూడా వారి తరపున ప్రతి ఒక్క భారతీయుడు కూడా నిలబడాలని, వారికి మోరల్ సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, భగవంతుడు వారిని చల్లగా చూడాలని చెప్పేసి కూడా కోరుకుంటూ.